ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లోని ప్రభుత్వ భూమిలో అక్రమ కట్టడాలను ఉపేక్షించేది లేదని ఎంఆర్ఓ సుచరిత హెచ్చరించారు. ప్రభుత్వ భూములను కబ్జా చేపడితే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని, అంతేకాకుండా వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. మంగళవారం పలు ఫిర్యాదులు వచ్చిన సందర్భంగా తహసీల్దార్ సుచరిత, ఆర్ఐ రమేష్ ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. తహసీల్దార్ సుచరిత ఆదేశాలతో తమకు వచ్చిన ఫిర్యాదుల ప్రకారం అక్రమ నిర్మాణాలను తొలగిస్తున్నామని తెలిపారు. ఇప్పటి వరకు పలువురిపై క్రిమినల్ కేసులు పెట్టినా కూడా వారు ఇదే పద్ధతిలో కొనసాగిస్తున్నారని, అదే పద్ధతిలో వెళ్తే చూస్తూ ఊరుకోమని, ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని ఈ సందర్భంగా వారికి గట్టిగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది కాశీరాం, రవి, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకురా, తీసుకురా.
నేను అమ్మ, నేను ఉట్టి ఉంటా, అన్న ఎత్తుకపోతురా బిడ్డ నేను.
నీ రూములు కంపౌండ్ వాళ్ళు ఎక్క ఎక్కపోతారని కంపౌండ్ వాళ్ళు కట్టొద్దు. ఓకే, కట్టొద్దు, కట్టొద్దు, కట్టొద్దు.
కంపౌండ్ వాళ్ళు కట్టద్దా?
ఈరోజు జవహర్ నగర్లో ఇల్లీగల్గా ఎంక్రోచ్మెంట్స్ చేసి హౌజెస్ నిర్మాణం చేయడం జరిగింది. దానికి గాను ఆర్ఐ శ్రీలక్ష్మి ఈరోజు ట్రాన్స్ఫర్ కావడం వల్ల, నిన్న మొన్న టూ డేస్ హాలిడేస్ రావడం వల్ల ఆల్మోస్ట్ సిక్స్ హౌజెస్ దాకా కన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. ఆ ఆరు హౌజెస్ని ఈరోజు జూనియర్ అసిస్టెంట్లతో కలిసి ఆర్ఐ, కొత్త ఆర్ఐ వచ్చారు రమేష్ అని, వారితో కలిసి నేనే ప్రత్యేకంగా విజిట్ చేసి ప్రతి ఒక్క స్ట్రక్చర్ని డిమాలిషన్ చేయడం జరిగింది. పబ్లిక్ ఇంత అవేర్నెస్ ఇస్తున్న గవర్నమెంట్ స్థలాలలో ఇల్లీగల్గా కొనొద్దు, మోసపోవద్దు, కట్టొద్దు అని చెప్పినా కూడా వాళ్ళ చెవికి ఎక్కడం లేదు. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది. అయినా కూడా వీళ్ళు హైడ్రా ఇంత స్ట్రాంగ్గా ఉందని చెప్పినా కూడా వీళ్ళు లోకల్గా చాలా స్ట్రాంగ్ అయిపోయి కన్స్ట్రక్షన్స్ కడతానే ఉన్నారు. బట్ ఎంత కట్టినా కూడా రెవెన్యూ సిబ్బంది మాత్రం చూస్తూ ఊరుకోదు. ఎట్టి పరిస్థితులలో ఇమీడియట్గా రిమూవ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఇప్పటికైనా నిజ నిజాలు తెలుసుకొని, జవహర్ నగర్ మొత్తం గవర్నమెంట్ ఏరియా కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరి దగ్గర కొనుక్కొని ప్లేస్లు, నోటరీ ప్లాట్లు కొనుక్కొని మోసపోవద్దని చెప్తున్నాను.
అమ్మో! ఇంత పెద్దదా?